నమస్తే, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. Welcome to aksharanya vlogs. అన్న ఈరోజు ట్వంటీ టూ అన్న డేట్, ఇలా గురువారం. కాకపోతే తొమ్మిది తొమ్మిదిన్నరకి అట్లా వెళ్ళినా మనకి ఫస్ట్ బుకింగ్
ठीक
नंबर कंपेयर कर
వచ్చింది కాటే అంటూ
काय कंपेयर कर
जैसे स्ट्रांग है मालूम
ఈసీఎల్ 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 అంటున్నాం మన ఈఎస్ఐ హాస్పిటల్, అదే ఎర్రగడ్డ దగ్గర.
स्ट्रांग है।
బుకింగ్ ఎందుకు తీసుకున్నా అంటేనా మన ఇంటికాడ నుంచి మనకు దొరకవు కదా బుకింగ్స్, అది ప్రాబ్లం.
कभी
మీకు తెలియదు ఏముంది. దాని దిక్కెళ్ళి ట్వంటీ టూ కిలోమీటర్స్ కూడా తక్కువ ఇచ్చిండు, ఎంత రెండు వందల యాభై రూపాయలు ఇచ్చినా తీసుకున్నా. అది ఎందుకంటే మనం అక్కడి నుంచి వెయిట్ చేసాం అనుకున్నా, మళ్ళీ ఎండ అవుతుంటుంది, మళ్ళీ బుకింగ్స్ రావు, ఎందుకు అనవసరం తలనొప్పి అని తీసుకొని తీసేసుకున్నా. ఎక్కడ ఉన్న ఒక డెసిషన్ ఏం తీసుకున్నా అంటే ఇంటికాడ నుంచి ఎక్కడైనా సిటీ లోపల వచ్చిందంటే తీసేసుకుంటానా, పది రూపాయలు ఎక్క ఇచ్చినా ఏమి ఇచ్చినా. ఎందుకంటే కూర్చొని కూర్చొని ఏమైపోతుందంటే టైం వేస్ట్ అయిపోతుంది. ఇంకేంటంటే బుకింగ్ మిస్ అయిందంటే ఖతం అనుకో, ఇక గంట గంటన్నర దాకా బుకింగ్ దొరుకుతుంది. అది ప్రాబ్లం అయింది మా ఇంటి దగ్గర. ఇక వచ్చిందే కంపల్సరీ పట్టుకుందామని వెళ్ళిపోయిన. ఫస్ట్ బుకింగ్ అది కంప్లీట్ అయిపోయిందా. సెకండ్ బుకింగ్ ఇక ఆ నుంచి షురూ చేసిన మనకు పెద్ద బుకింగ్ తీసుకున్న మళ్ళీ రేపటికి ఏమవుతుందో నాకైతే తెలియదు, కానీ మళ్ళీ బ్లాక్ చేస్తాడా ఏం చేస్తాడో తెలియదు. కానీ నాకు వచ్చిన నాకు కరెక్ట్ వచ్చిన రేట్లో తీసుకుంటున్నా, లేకుంటే బంద్ చేస్తున్నా. ఫస్ట్ బుకింగ్ మనకు వచ్చింది ట్వంటీ టూ కిలోమీటర్స్కి ఫార్టీ త్రీ మినిట్స్ పట్టింది, three hundred twenty nine rupees total earning అయితే. నా ఎర్నింగ్ వచ్చేసి two hundred and fifty two rupees. అదేనా మన సెకండ్ బుకింగ్ వచ్చేసి సంజీవి సంజీవి రెడ్డి నగర్, అది ఎక్కడ నుంచి ఫిలిం నగర్ వచ్చింది.
आज सोनू टूट रहे थे जूते टूट लिए झा झंडा
అదేంటంటే సెవెన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్కి థర్టీ మినిట్స్ పట్టింది, థర్టీ వన్ మినిట్స్ పట్టింది.
झंडा
టోటల్ ఎర్నింగ్ వచ్చేసి four hundred and fifty three rupees అయితే నా ఎర్నింగ్ వచ్చేసి three hundred and thirty five rupees per kilometre, forty seven rupees అంటే ఫార్టీ సిక్స్ రూపీస్ అట్లా.
चावल की रोटी।
ఓకేనా. మళ్ళీ తర్వాత షేక్పేట్ టు బంజారా హిల్స్, ఇది వచ్చేసి ర్యాపిడోలో వచ్చిందన్న. Seven kilometres eighty one eight one eight hundred and eighty one rupees total earning అయింది. పర్ కిలోమీటర్ వచ్చేసి ట్వంటీ వన్ రూపీస్ అట్లా పట్టింది. ఓకేనా. మళ్ళీ దాని తర్వాత ఖైరతాబాద్ టు ఖైరతాబాద్ అంటే మామూలుగా ఇక్కడ ఎట్లా చెప్తారు, అది ఖైరతాబాద్ సర్కిల్లో వస్తానా, అదే హుడా వచ్చింది.
करेक्ट तीन गिरे दो तीन चार बच्चे तो नहीं तो केले पापड़, ये केले पापड़ और भर गया नहीं खा सकता, ये राउंड गई भर गया ये नहीं
హుడా అంటే మన మీ అది Alkapur side, Alkapur side eleven point seven kilometres forty three minutes పట్టింది. Three hundred and fifty fifteen rupees total earning అయితే నా ఎర్నింగ్ వచ్చి two hundred and twenty six rupees per kilometre nineteen rupees.
हाँ करेक्ट तू नहीं।
HUDA colony to Sanjeev Reddy Nagar. ఈ కస్టమర్తో ఇంకా హైలైట్ అన్న, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బండి ఎక్కింది మేడం, ఎక్కేసి ఇక్కడ లొకేషన్ ఎస్ఆర్ నగర్ చౌరస్తా దగ్గరనే డ్రాపింగ్ ఉండే.
దూరం ఎక్కిందా నీతో?
అక్కడ డ్రాపింగ్ చేసి ముందు ఒక కిలోమీటర్ ముందు ఫోన్ చేసింది, లేదు అక్కడ కాదు బాబు ఇక్కడ అని చెప్పాను. సరేలే ముసలావిడ ఇక పర్సనాలిటీ హెవీగా ఉంది ఎందుకులే అనవసరంగా అని చెప్పి ఏం చేసిన, కొద్దిసేపు ఆగి ఫోన్ మాట్లాడిన తర్వాత లేదు బాబు ఇక్కడ ముంగట అంట దింపు, నీకు ఇరవై రూపాయలు ఇస్తాను అని చెప్పి.
బాబు నువ్వు వెళ్తా నేను నువ్వు కానీ
ఇరవై రూపాయలు లెక్క కాదు కానీ ఇక ఆమె ఏ ఓల్డ్ ఏజ్ కదా ఎందుకులే మనం అది చేయాలి ఒక్కరిది ఎందుకు అది అని. సరే మేడం అవుతా అని చెప్పిన. ముంగట తీసుకొని దింపిన, దింపలే ఇంకా దిగదంట, కస్టమర్ వచ్చేదాకా దిగదంట. మేడం నాకు బుకింగ్స్ వస్తున్నాయి మేడం అని చెప్పిన. లేదు బాబు నాది ఎలా అంటే కూర్చోలేదు ఆమె, అట్లా అంటే బయట నిలబడలేదు, అంత పర్సనాలిటీ ఎక్కువ ఉంది కాబట్టి. అంటే సరే అని చెప్పిన. మళ్ళీ ఆడు ఫోన్ చేసి అక్కడ కాదు ఇక్కడ కాదు అని చెప్తుంది. బాబు మళ్ళీ అక్కడ తీసుకెళ్తావా అని చెప్తుంది. ఏం చెప్పాలి నాకు అర్థం కాలేదు. సరే మేడం అని చెప్పి తీసుకెళ్ళిన. మళ్ళీ చౌరస్తా దగ్గర తీసుకెళ్ళిన. మళ్ళీ ఆడు ఫోన్ చేసి చెప్తాడు మేడం అక్కడి నుంచి ఇక్కడ రాండి మేడం అంటాడు. నేను ఒకటే మేడం చెప్పిన, మేడం ప్లీజ్ మేడం ఆల్రెడీ నా బుకింగ్ రావడం రెండు మూడు క్యాన్సిల్ అయిపోయినాయి, నేను పికప్ చేసుకున్నా మీరు లేట్ అవుతుంది, ఎందుకంటే నేను మిమ్మల్ని చూసి నేను గమ్మున ఉంటున్నా, అంటే గమ్మున ఉంటే దాని గురించి నేను వదిలిపెట్టేస్తున్నా, లేకపోతే వేరే ఇంత లేట్ వెయిట్ చెప్పి పది ఇరవై రూపాయలు కాదు మేడం అంటే, లేదు బాబు అర్థమైపోయింది నాకు, సరేలే నువ్వు ఇక్కడ వదిలిపెట్టేసా అని చెప్పి ఆమె ఆటో మాట్లాడుకొని లోపలికి ఇక్కడ ఆడు చెప్పే అడ్రస్ కూడా సరిగ్గా చెప్తలేడు, ఆడు లొకేషన్ ఎవరితో చెప్తాడు కదా ఆడు కూడా సరిగ్గా చెప్తలేడు పాపం ఆమె. సరేనా చెప్పిన తర్వాత పికప్ చేసుకున్నా, ముంగడిపోయినా. ఆమె గ్లాసెస్ మర్చిపోయిందంట, కూలింగ్ గ్లాస్ నా కార్లోనే ఉన్నాయి అవి. బాబు నాకు ఫోన్ చేసింది. చెప్తున్నా కదా ఇది సిస్టమేటిక్ ఎందుకు చెప్తున్నా అంటే, మనకు డబ్బులు కావాల్సినప్పుడు మనం కస్టమర్ కేర్కి నాకు ఫోన్ చేసి ఇట్లా డబ్బులు వచ్చేది పర్సనల్ నెంబర్ ఇవ్వమంటే ఇయ్యరు. వాళ్ళ కస్టమర్ ఏమైనా వస్తువులు మర్చిపోయారంటే మన డబ్బులు వాళ్ళకి వాళ్ళ సామాన్ ఏమైనా ఉన్నాయంటే మన పర్సనల్ నెంబర్ ఇచ్చి పడుతుంది. అది అట్లుందనా, మనకేమో ఒక లెక్క వాళ్ళకి ఒక లెక్క. చెప్తున్నా కదా మీరు ఎప్పుడైనా ట్రై చేయండి ఊబర్లా, ఖాస్గా ఊబర్లా ఓలాలా ట్రై చేయండి. మనకు డబ్బులు వచ్చేది వాళ్ళ పర్సనల్ నెంబర్ ఇవ్వంటే మేము ప్రొవైడ్ చేయలేం సార్, అది మా వల్ల కాదంటారు మనకు పైసలు వచ్చేటప్పుడు. అదే వాళ్ళది ఏమైనా మిస్టేక్ అయినప్పుడు ఏదైనా వాళ్ళు ఏమైనా మర్చిపోతే మాత్రం మనకు నెంబర్ మాత్రం ఇచ్చి పడదు. అట్లుంటుందన్న చెప్తున్నా కదా, వేస్ట్ దీని సంగతి అయితే వేస్ట్. మనకు కూడా ప్రొవైడ్ చేయాలి యాక్చువల్. మనకు డబ్బులు రానప్పుడు మనం మాట్లాడుతున్నప్పుడు మనకు మన పైసలు వచ్చేది అని చెప్తున్నా, ఇంత మూర బతుకున్నప్పుడు వాడు మనకు సపోర్ట్ అయ్యాడు, సారీ సార్ మేము డీటెయిల్స్ ఇవ్వలేమంటాడు సింపుల్గా. అదే ఆమె గ్లాసెస్ నేను చెప్పినా నేను ర్యాపిడోలో పంపిస్తాను, నేనైతే రానని చెప్పిన. ఇప్పుడు ఆమె వచ్చి ఇచ్చేస్తావా బాబా అన్నది. నేను ఇయ్య రాను మేడం, ర్యాపిడోలో పంపిస్తా చూసుకో అని చెప్పి పంపించలేదు. ఇంకా కారు ఉన్నాయి, ఫోన్ చేస్తే ఆమె అడ్రస్ ఇస్తే పంపిస్తాను. మళ్ళీ అక్కడ నుంచి మనకి అది ఎంత వచ్చింది, thirteen forty five minutes three four hundred and thirty five rupees అయితే త్రీ హండ్రెడ్ ఫిఫ్టీన్ రూపీస్ నాకు వచ్చింది. Per kilometre twenty four rupees అయింది. మళ్ళీ సోమాజిగూడ టు సోమాజిగూడ వచ్చింది. నాకు అర్థం కాలేదు, మీకు స్క్రీన్ షాట్ పెడతా వీలైతే. నేను అనుకున్నా దగ్గర అంటే అప్ అండ్ డౌన్ ఉండొచ్చు, డ్రాప్ చేసి మళ్ళీ రావాలేమో అట్లా అనుకున్నా. కాదన్నా, సోమాజిగూడ ఫేజ్ టూ అంట, అది దగ్గర దగ్గర హెచ్ఎస్బిసి బ్యాంక్ ఎక్కడ మన హైటెక్ సిటీ దగ్గర, దాన్ని కూడా సోమాజిగూడ అంటారని నాకైతే ఐడియా లేదు. మా అక్కడ దింపిన fifteen kilometres forty two minutes పట్టింది. Three hundred and ninety three rupees total earning అయితే. నా అర్నింగ్ వచ్చేసి three hundred per kilometre twenty rupees పట్టింది. మళ్ళీ హైటెక్ సిటీ దగ్గర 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 టూ థర్టీ నుంచి four thirty four four ఫిఫ్టీన్ దాకా కూర్చుండిపోయినా. ఇక ఒకటి ఆ ఎండలో వెళ్ళలే, ఎందుకు వెళ్ళడం, అన్నం తినేసిన ఒక దగ్గర. అన్నం తినేసిన తర్వాత వన్ అవర్ మంచిగా యూట్యూబ్ చూసి కూడా కూర్చున్నా. దాని తర్వాత బుకింగ్లో వచ్చింది, తీసుకున్నా ఒకటి, క్యాన్సిల్ చేసిన వెళ్ళంగానే. మళ్ళీ ఎందుకు అని చిన్న బుకింగ్, ఒక్క బుకింగ్ కొడితే మనకు డబ్బులు వచ్చేది ఉండే three hundred and fifty rupees ఎంత. ఆ చిన్న బుకింగ్ వచ్చింది నాకు three hundred and three point five hitech city to hitech city three point nine kilometers fifteen minutes పట్టింది. One fifty six total earning అయితే నా అర్నింగ్ వచ్చేసి one fourteen rupees per kilometer twenty nine rupees పట్టింది. ఆ నుంచి ఇక మనకు అప్పటికి స్టార్ట్ అయిపోయింది, ఇక వెళ్తున్నారు, ఇక మొత్తం ట్రాఫిక్ జామ్ స్టార్ట్ అవుతుంది. ఇక అప్పుడే ఎయిర్టెల్ ఎయిర్పోర్ట్ బుకింగ్ వచ్చింది ఫస్ట్ టైం, తీసుకునే లోపల పోయింది. మళ్ళీ తర్వాత రెండు మూడు బుకింగ్లు అయిపోయిన తర్వాత మళ్ళీ ఎయిర్పోర్ట్ బుకింగ్ వచ్చింది, పికప్ చేసుకున్నా. ఈ మేడం హైలైట్ ఏంటంటే లొకేషన్ పెట్టింది, గేటు గేట్ లేదు ఏం లేదు, గోడ ఉంది, ఆ గోడ దగ్గరనే నిలబడాలంట, ముంగట రావద్దంట, గేట్ దగ్గర రావద్దంట. ఆమె ఇన్కమ్ చేస్తుంది కాబట్టి నేను ముంగటికి వచ్చిన, నేను ఆమె అంటుంది వచ్చిన తర్వాత క్యాష్ ఉందని, క్యాష్ ఉండే ఇంకా అది హైలైట్ చెప్తా, ఇంకా దాని సంగతి చెప్తా. అయితే ఆమె నన్ను అంటుంది, దో టూ హండ్రెడ్ మీటర్స్ నేను నడుచుకుంటూ వచ్చిన, ఏంది నువ్వు లొకేషన్ పెట్టే దగ్గర ఉండవా అని నన్ను అంటుంది. నేనా మేడం అది గోడ ఉంది ఇక్కడ నుంచి ఇక్కడ, అందుకే గేట్ ముంగటికి వచ్చి ఆపిన, ఏంటంటే లేదు డబ్బులు ఇస్తున్నాం కదా నువ్వు అక్కడ ఆగొచ్చు కదా అని అంటారు. అట్లా ఆమె గేట్ అసలు గేట్ లేదు ఏం లేదు, గోడ ఉంది ఓన్లీ, ఆ గోడ కూడా అందుకే ఎందుకు అని డిలైట్ అని చెప్పాగానే ఇక్కడ ముంగట వచ్చి ఆగడం అది కూడా తప్పైంది. అట్లా ఆమె ఏం చేసింది తెలుసా, తెలివిగా కూర్చోగానే క్యాష్ ఉండే, ఎట్లయితే డ్రాపింగ్ అయిపోయే ముందు ఆమె పేమెంట్ చేసింది ఆన్లైన్లో. ఆన్లైన్లో పేమెంట్ చేసింది, పేమెంట్ అవగానే నాకు స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోయినా. ఫస్ట్ చూపించింది, దాని తర్వాత మేడం ఆన్లైన్ కట్ చేసారా అంటే నేను చేసిన, నాకు ఫ్లైట్ టైం అవుతుందని నేను చేసిన అని చెప్తుంది. అట్లా ఉంటుంది సంగతి. ఆమెను దింపేసినా ఫార్టీ థర్టీ ఫోర్ కిలోమీటర్స్కి ఫార్టీ సెవెన్ మినిట్స్ పట్టింది, four hundred and ninety two rupees total earning అయింది. Per kilometre fourteen point five rupees వచ్చింది. ఇది అన్న ఈ సంగతి అయితే. ఇప్పుడు అద్దాలు ఆమె అద్దాలు ఉన్నాయి, మళ్ళీ అద్దాలు అది ఏం ఫోన్ చేస్తుందో ఏం చేస్తుందో తెలియదు, ర్యాపిడోలో పంపిస్తా అని చెప్పిన ఎంతైనా ఆమె ఇచ్చుకుంటుంది, మనకు సంబంధం లేదు. ఓకేనా. ఆ నుంచి ఇవాళ మార్నింగ్ నుంచి ఓలాలో వచ్చేసి ఊబర్లో చెప్తాను. ఊబర్లో last booking four ninety two, ర్యాపిడోలో eight eight eighty one, మళ్ళీ ఓలాలో one thousand five hundred and forty four rupees plus incentive three fifty. Total earning two thousand five hundred and sixty seven rupees total earning అన్న. మైనస్ పెట్రోల్ వెయ్యి రూపాయలు అట్లా వెయ్యి రూపాయలు పన్నెండు వందలు పెట్టుకున్నాను, ఎందుకంటే బాగానే పెట్రోల్ కాలుతుంది అన్న, మీకు తెలియదు ఏముంది వేస్తుంది కదా. ఇంకా ప్రాఫిట్గా ఇంకా పది పదిహేను వందలు అట్లా. కాకపోతే పెట్రోల్ అనేది నా బండి ఎక్కువ కాలుతుంది, మైలేజ్ లేదు కాబట్టి. ఓకేనా. ఇదే నా అర్నింగ్, ఇది మీకు చెప్తున్నా, చూస్ చేసుకున్నాను. కాకపోతే నేనైతే చాలా బుకింగ్ స్కిప్ చేస్తున్నా, నాకు వర్తబుల్ ఏదైతే అవుతుందో అదే చేసుకుంటున్నా. మళ్ళీ రేపటికి బ్లాక్ అవుతుందో తెలియదు ఏమవుతుందో తెలియదు కానీ చేస్తున్నా. ఎందుకంటే చేయబుద్ధి అయితే నా ఏసీకి ఆ పది రూపాయలు పన్నెండు రూపాయలు కిలోమీటర్లకి వేస్తే మనం ఎందుకు చేస్తాను చెప్పను, అందుకే చేయబుద్ధి అయితే లేదు నాకు. నాకు వచ్చిన కరెక్ట్ రేట్ అనిపిస్తే పికప్ చేసుకుంటున్నా.
ఎందుకంటే వాడు ఇచ్చే పది పదిహేను రూపాయలకి ఆటోలకు దొరుకుతుంది, మనకేం దొరుకుతుందన్న? ఏం దొరుకుతలేదు. ఇంకా ఏసీలో అంటే కాని పని, అది వేస్ట్ అది. దానికని నేనైతే చేస్తున్నా. రేపటికి మనం partner, Ola partner, Uber partner అంటారు. మన పార్ట్నర్ మన డ్రైవర్లం కాదు మనం. అది సంగతి గుర్తుపెట్టుకోండి. రేపటికి ఏమైనా మిస్బిహేవ్ చేస్తే బ్లాక్ చేయాలి తప్ప మన ఇష్టం అది. మనకు రేట్ పడితే పికప్ చేసుకుంటాం, లేకుంటే చేసుకోము. అది వన్ వన్ డిపెండ్ లేదు దీనిపైన. మనం కొట్లాడవచ్చు, అందరం ఒకటి ఉంటే కొట్లాడవచ్చు, అందరం ఒకటి లేవంటే ఏం చేయలేము ఇక. అట్లుందన్న. సరే, నేనైతే నాకు రేట్ వచ్చిందైతే నడిపిస్తున్నా, లేకుంటే లేదు. సరేనా, బాయ్. నా వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. సపోర్ట్ చేస్తారు, సపోర్ట్ చేయండి ప్లీజ్. లైక్లు కొట్టండి అన్న. బాయ్.